ఈరోజు దుమ్ములపేటలో అగ్ని ప్రమాదానికి గురైన ఇంటిని పరిశీలించడానికి నేను, దుమ్ములపేట మన కూడా మాజీ కూడా చైర్మన్ గారు చంద్రకళ దీప్తి కుమార్ గారు, అలాగే పెద్దలు, మా కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. ఈ సంఘటన జరిగి ఆల్రెడీ ఇప్పుడు పది రోజులు అయింది. పది రోజులు బట్టి కూడా ప్రభుత్వం తరఫున ఈ జరిగిన ఈ అగ్ని ప్రమాదం జరిగిన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కానీ, అట్లీస్ట్ తినడానికి కానీ, ఉండడానికి కానీ ఎటువంటి సదుపాయాలు కానీ ఏం అరేంజ్ చేయలేదని చెప్పి మా దుమ్ములపేట పెద్దలు dwarampudi chandrasekhar రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా పేద ప్రజలకు కష్టం ఉందంటే ముందుండే మా dwarampudi chandrasekhar రెడ్డి గారు ఆయన కొన్ని పర్సనల్ పనులు ఉన్న వాళ్ళ వేరే ఊర్లో ఉన్న దీప్తి గారిని, అలాగే మమ్మల్ని, మా నాయకులందరినీ ఈరోజు వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళు ప్రస్తుతం బతకడానికి సంబంధించి ఎంతో కొంత సాయం చేయమని చెప్పారు. ఆ రకంగానే ఈరోజు వచ్చి వాళ్ళకి ఆర్థికంగా కొంచెం సాయం చేయడం జరిగింది. కానీ ఏంటంటే ఇంతకుముందు కూడా చాలా అగ్ని ప్రమాదాలు ఈ ఏరియాలో జరిగాయి. జరిగిన ప్రతిసారి కూడా చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడు ఇమీడియట్ గా వాళ్ళకి ఉండడానికి, కట్టుకోవడానికి.